ముఖ్యంగా మనం ఫస్ట్ ఏం చేయాలంటే ప్రతి పంచాయతీలో ఎక్కడ ఫాల్ట్స్ ఉన్నాయి, రోడ్లు అయితేనేమి, వాటర్ వర్క్స్ అయితేనేమి, ఎక్కడెక్కడ మనకి రోడ్లు మునిగిపోయినాయి, కాలువలు మునిగిపోయినాయో, కాలువలు లేవు. ఎందుకంటే చాలా మంది నన్ను అప్రోచ్ అవుతున్నారు, ఎస్పెషల్లీ విలేజర్స్. లోకల్గా ఉండే వాళ్ళు వచ్చి రోడ్లు ఉన్న దగ్గరే మళ్ళీ రోడ్లు అడుగుతున్నారు, తెలియక మట్టితో పేరుకుపోయి అక్కడ నా దగ్గర చాలా మంది వచ్చారు ఈ మధ్యకాలంలో ఎస్పెషల్లీ. అవన్నీ డౌట్ వచ్చి చేయించిన నేను యాక్చువల్లీ. సో పాపం నేను చెప్పినా కూడా వాళ్ళ పాటికి వాళ్ళే పోయి చేసుకొని అన్నీ నాకు ఫోటోలు కూడా తీసుకొచ్చారు, రిపేర్ చేయించి చూసి ఎంత. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ నెక్స్ట్ 10 days programme ఏంటంటే మనకి ఐడెంటిఫైయింగ్ ఎక్కడ మనకి సమస్య ఉందనేసి. ప్రతి పల్ల పోవాల్సిండేదన్నా, ప్రతి ఏరియాలో ఎక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, ఎక్కడ రోడ్డు సమస్య ఉంది, ఎక్కడ వాటర్ సమస్య ఉంది. ఎందుకంటే మనం ఆల్రెడీ చాలా ఖర్చు పెట్టున్నాం ఈ రోడ్ లేయింగ్లో అయితేనే, పైప్ లేయింగ్లో అయితేనే, డ్రైనేజ్ సమస్యలు అంటే ఎక్కడున్నా ఖర్చు పెట్టున్నాం. నేను మొన్న కూడా ముఖ్యమంత్రి గారికి అదే చెప్పా. ఏమన్నాడంటే మేమంతా మీటింగ్లోకి వచ్చినప్పుడు నా ఇది టు గెట్ ఈ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్ అంటే నేను ఒకటే అన్నా, సార్ మాకు ప్రాజెక్టులు వద్దు సార్, మాకు మెయింటెనెన్స్కి ఖర్చుకి డబ్బులు ఇవ్వండి, మనం అక్కడే చాలా డబ్బులు సేవ్ చేస్తామని నేను చెప్పినా నేను. అంతే కదా, ఏం లాభం మనకి? ఎస్పెషలీ ఇరిగేషన్ వాటర్ అంటున్నారు, ఆ ప్రాజెక్ట్ 1000 crores, 2000 కోట్లు, 3000 కోట్లు అంటున్నారు. కేవలం మనకి ఎవ్రీ ఇయర్ దాని మెయింటెనెన్స్కి వచ్చే ఖర్చు ఏదైతే ఉందో అది లక్షల్లోనే ఉంటుంది. అది కానీ ఇచ్చారంటే మనకు అవసరం లేదు కొత్త ప్రాజెక్ట్ కూడా. సో నేను కోరేది మీ అందరితో ఏంటంటే ప్రాబ్లం ఎక్కడుందో ఐడెంటిఫై చేయండి. ఇది మనము December 10th కంతా అయిపోచేయాలని చెప్పి నా కోరిక. ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్రాబ్లం ప్రతి ఏరియాలో. ఏమన్నా ఏమ్మా చేయొచ్చు కదన్నా, ఇది అడ్రసబులే కదా, ఇదేం పెద్ద పని కాదు కదా. సో ప్రతి ఒక్క ఇంజనీర్, సెక్రటరీ, మన డిఈస్ అయితేనేమి, ఎంపీడీఓస్ అయితేనేమి, ప్రతి ఒక్కరు దయచేసి ఫీల్డ్లోకి దిగుదాం. మనము ఐడెంటిఫై చేశాక మండల్ వైజ్ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో నేను పర్సనల్గా చూస్తాను, విజిట్ కూడా చేస్తాను. వీలైతే ఎస్పెషలీ వాటర్ అన్న మన టీం అంతా ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆ టీం అంతా మనము ఒక రౌండ్ వేయాల్సిండేదే. గండికోట దగ్గర నుంచి మన పైప్ లైన్లు ఎక్కడికి పోతున్నాయి, మనకి ఎక్కడ పంప్ సెట్స్ ఉన్నాయి, ఎక్కడ మనకి ట్యాంక్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఐడియా ఉండాల్సిండేదే. ఇంక్లూడింగ్ సెక్రటరీస్, మీ లొకాలిటీలో మీకు ఏం పైప్ లైన్స్ పోతున్నాయి, ఎక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి, ఎక్కడ వాల్వ్స్ ఉన్నాయి. వాల్వ్స్ లేని దగ్గర నా బాధ్యత మీకు వాల్వ్ వచ్చేటట్టుగా. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో ప్లీజ్ దయచేసి ఐడెంటిఫై చేయాలా. December 10th కంతా ఒక చిన్న డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మనం రెడీ చేసుకోవాల్సిండేది.
దాని తర్వాత we'll address these issues. March 2025కి is our first vision. ఏమన్నా చేయగలుగుతామా లేదా? చాలా షార్ట్ ఉందా ఇది? చేయొచ్చు కదన్నా. March 2025 is our vision date. మళ్ళీ మీకు ఆ డేట్ ఉందో లేదో మైండ్లో కానీ ఫస్ట్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ మనం ఆ రోజు తయారు చేసుకుందాం. ఎట్లా? అదొక ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అవుతుంది. సో మనది ఏంటంటే చిన్న చిన్న ఇష్యూస్, పైప్ లైన్స్ కానీ రోడ్లు కానీ, రోడ్లు ఆల్రెడీ మనం స్టార్ట్ చేసినట్టున్నాము. ఆల్రెడీ చాలా వరకు నాకు తెలిసి సిమెంట్ రోడ్ లేయింగ్ కూడా స్టార్ట్ అయింది. మీరు చిన్న ఇష్యూ రేజ్ చేశారు నాకు, శాండ్ ఇష్యూ వస్తుందని చెప్పి, దానికి కూడా నేను ఈరోజు లెటర్ రాస్తాను. ఎవరెవరికి అడ్రస్ చేయాలో మాకు చెప్పి పోండి, ఖచ్చితంగా చేస్తాను. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అడ్రస్ చేస్తాను, మన డిపార్ట్మెంట్ కూడా ఏమైనా చేసేది ఉందంటే అది కూడా చెప్పండి. ఇమీడియట్గా మనం అడ్రస్ చేయాలి శాండ్ది, లెటర్స్ రాయాలి ఉదయ్. సో అది ప్రిపేర్ చేపించేసి ఇచ్చేద్దాం ఈరోజే. సో అది కూడా మీకు ఇబ్బంది ఉండదు. మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది ఏంటంటే ఏ ఊర్లో మనకు వాటర్ ఫాల్ట్ ఉంది. నాకు తెలిసి నిన్న ఆల్రెడీ we went యాడికైతే అయిపో చేశాం, ఆల్రెడీ నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈవెన్ ఒక సంపు కట్టాల్సిండేది ఉంది, కొన్ని పైప్ లైన్స్ కావాల్సింది కూడా నేను ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా రాసేసాను. వెయిటింగ్ ఫర్ the ఆయన అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. అది వస్తానే ఆ వర్క్స్ కూడా మనం స్టార్ట్ చేద్దాం. బట్ మార్చ్ 2025కి ఈ December 10th లోపల మనం ఏవేవైతే ఐడెంటిఫై చేస్తున్నామో, I'm talking about even cleaning కూడా, నాకు 1-2 డేస్ టైం ఇవ్వండి. మనం ఈ లేబర్ని ఏదైతే ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతామో చూద్దాము, వాళ్ళకి ఏ విధంగా మనం పని చేయించుకోగలుగుతామో అది కూడా నేను అడ్రస్ చేస్తాను. ఆ లోపల మాత్రం మీరు ఖచ్చితంగా ప్రతి ప్రాబ్లం నాకు ఐడెంటిఫై చేసి నా నోటిఫికేషన్ తేవాల్సింది మీరు. ఏమన్నా డూయబుల్ కదా బై 10th of December. So మళ్ళీ ఈ రోజు నుంచే మీరు స్టార్ట్ చేయాలట్లయితే ఈరోజు ఈ మీటింగ్ తర్వాత డిసైడ్ చేసుకొని టైం టేబుల్ చేసుకొని ఎక్కడెక్కడికి పోవాలా, ఎవరికి ఏ పరిధిలో ఎవరి పరిధిలో ఏ విలేజెస్ వస్తున్నాయో ఒక్కసారి ట్రావెల్ చేయండి. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా you please address it to me, I will come. పర్సనల్గా నేను ఫాలోఅప్ అవుతా మీతో పాటు. ఉండొచ్చు మీకు కూడా ప్రాబ్లమ్స్ ఆ విలేజెస్లో, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి గొడవ పెట్టి ఏదో ఒకటి చేస్తూ ఉండొచ్చు. మరీ సీరియస్ ఇష్యూ ఉంటే come to me, address it to me. నేను ఖచ్చితంగా I will be with you with that. So December 10th అంతా ఏం పని చేస్తావు నువ్వు?
మొత్తం ఐడెంటిఫై ప్రాబ్లమ్స్ అన్ని ఐడెంటిఫై చేస్తాను.
నీ పని ఏంది? నువ్వేంది నీ పోస్ట్ సెక్రటరీనా నువ్వు?
ఇంజనీరింగ్ అసిస్టెంట్
ఇంజనీర్ అసిస్టెంట్ మళ్ళా. సో December 10th నువ్వు రెడీగా ఉంటావా లేదా?
రెడీగా ఉంది.
ఎన్ని ఉన్నాయి విలేజెస్ నీ కింద?
రాయలసీమ ఒకటే
రాయలచెరువు ఒకటే, కొంచెం పెద్ద ఊరు. Take your time, you have 10 days time ఉంది. 10 ఏంది 12 days ఉంది.
సార్. రాయలసీమలో ఆల్రెడీ
రైట్, నువ్వు ఐడెంటిఫై చేయి, అన్నీ రాసి లిస్ట్ అవుట్ చేయాలా. నువ్వు లిస్ట్ అవుట్ చేసి మీ సీనియర్స్కి అప్పగించావంటే వాళ్ళు నాకు తీసుకొచ్చి నాకు ఇస్తారు, వీల్ వర్క్ ఆన్ it. మళ్ళా కావాలంటే నేను నీతో కూడా కూర్చుంటా. ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్, సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎవరైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళు వస్తారు, నాతో కూర్చుంటారు, చెప్తారు. ఓకేనా? మళ్ళీ ఆ విధంగా చేయగలుగుతామా లేదా? రోడ్స్ అవంతా వాటర్ ఇవ్వబోతున్నామా లేదా ఈసారి సమ్మర్కంతా? ఏముంది ఇది? కృషిబాడ నీ మనూరే ఇక్కడే. బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా వేరే కాన్స్టిట్యున్సీస్ నుంచి? ఇక్కడ ఎవరు లేరా? అంతా మనమేనా, లోకలేనా? Okay sir, right. So ఖచ్చితంగా వీల్ వర్క్ టువర్డ్స్ it. మీ అందరికి కూడా పేరు వస్తుంది, నాకు ఒక్కడికే కాదు, సరేనా? ముందర కూర్చోబెడతా మీ అందరినీ. ఎవరైతే ఐడెంటిఫై చేసి ప్రాబ్లం ఎవరైతే రెక్టిఫై చేశారో he is the soul and whole, వాళ్ళకే పోతుంది క్రెడిట్ అంతా, నాకు కాదు. మేబీ ఇన్ పబ్లిక్ నాకు పోతుంది అంటే ఎలక్షన్ అప్పుడు నాకు పోతుందేమో, but the credit goes to all of you. So దయచేసి work hard towards it. Let's work smartly, not hard. అర్థమైందా? సో ఇందాక నాన్నగారు కూడా చెప్పారు, మీ అందరికీ ఏమన్నా ఐడియాస్ ఉంటే దయచేసి మాకు చెప్పండి, ఏ విధంగా అయితే చేయగలుగుతాము. విలేజెస్లో కొంచెం కష్టంలే టౌన్ లాగా చేయాలంటే మనము, కానీ సింపుల్ స్టెప్స్ తీసుకున్నామంటే ఆ పర్టికులర్ ఏరియాలో ఆ పర్టికులర్ ప్రాబ్లం అరెస్ట్ చేయడానికి ఈజీగా, ముందే మనకు ఆర్థికంగా కూడా జస్ట్ కేవలం ఏదో ఇది కాదు, స్టేట్ అంతా ప్రాబ్లంలో ఉంది, డబ్బుతో కూడిన పని లేకోకుండా అది తక్కువతో ట్రై చేయడానికే మనము చేద్దాం. ఏనా ఓకే లేదా? We are not ready for it. ఏ ఊరు మంది? టౌనా? సో మళ్ళా నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు ఇప్పుడు? రావెంకటంపల్లి. ఎట్లుందా ఊరు? బాగానే ఉందా? ప్రాబ్లమ్స్ ఏం లేవా? ఉన్నాయి కదా. రోడ్స్ గీడ్స్ అంతా ఇట్లున్నాయా? గబ్బుగా ఉన్నాయా లేకపోతే బాగున్నాయా? బాగున్నాయా? ఏడ బాగుంది? ఆ లెఫ్ట్ సైడ్లో మనం రోడ్ దిగుతానే మొత్తం బురద బురద ఉంటుంది ఎప్పుడు చూసినా. ఎవరు వాళ్ళు? ఏం పేరు బాగుంది? లేడా? ఎవరు బాబున్నా లేడా ఈడా? ఏం బాగుంది? మన మే హైవే నుంచి దిగుతానే లెఫ్ట్లో మళ్ళా బురద బురదగా ఉంటుంది, దాని కింద కూడా రోడ్ ఉంది. మళ్ళా ఆ రోడ్స్ మనం చేయాల్సిండేదే. ఆల్రెడీ రోడ్ ఉన్న దానిపైన మళ్ళీ నన్ను అడుగుతాడు. దయచేసి let's address it. 10th is the deadline. మీ అందరికీ చాలు కదా, 10 రోజులు సరిపోవా? ఏం పని చేస్తావు తల్లి నువ్వు? సెక్రటరీ. నీతోనే ఎక్కువ పని ఉండేది మళ్ళీ నాకు అట్లయితే. సో నువ్వే ఐడెంటిఫై ఏ ఊరికి చేస్తావు? ఏ ఊర్లో? వడుగు లక్ష్యంపల్లిలోనా? లక్ష్యంపల్లిలో ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి గొడవలు లేలే కానీ. సో నువ్వు ఆ గొడవ లేకుండా చేయాలా నువ్వే. ఎవరు భాయ్ ఆప్ కహా హై? కిష్టిపాడు మే. ఆడేం లేవా సమస్యలు? ఉన్నాయి కదా, రైట్, చేద్దాం మళ్ళా. దయచేసి అందరు ఐడెంటిఫై చేయండి ఖచ్చితంగా. సో 10th మళ్ళీ ఇట్లా మీటింగ్ కాకపోయినా కూడా ఎక్కడెక్కడైతే మీరు ప్రాబ్లమ్స్ చెప్పారో ఆ విలేజెస్ ఇమ్మీడియట్గా రన్. చిన్న ప్రాబ్లం అయితే నా నోటీస్ దాకా కూడా వద్దన్నా, మీరందరే చేసేయాలన్నా. If it is a big problem అయితే వాళ్ళు ఇచ్చే సబ్మిట్ చేసే పేపర్స్లో నుంచి I will address it. చిన్నది మీరు చేసేస్తాము మాకేంది ఇది ఇది అంటే దయచేసి చేసేయండి. Right, thank you so much వచ్చారు అందరూ.